No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న పెట్ట వచ్చేసి పర్లా జాతికి సంబంధించిన చిలక ముక్కు కలిగిన పెట్టగా చెప్తున్నారండి. పర్లా జాతికి సంబంధించిన చిలక ముక్కు కలిగిన డేగ పెట్టగా చెప్తున్నారు. ఇది వచ్చేసి బరువు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే టూ టూ టైమ్స్ గుడ్లు పెట్టిందని చెప్తున్నారండి. రెండు సార్లు గుడ్లు పెట్టిందని చెప్తున్నారు. అలాగే బ్రదర్ అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా ముప్పవరంగా చెప్తున్నారు. బాపట్ల జిల్లా ముప్పవరంగా చెప్తున్నారు. అద్దంకి దగ్గరలో చెప్ అని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్టేషన్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి చేస్తామని చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి నరేంద్ర గారు. పెట్ట అయితే క్వాలిటీ చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి డబల్ బాడీ, మంచి సైజు కలిగిన పెట్టగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట కాస్ట్ వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కడికైనా సరే చేస్తామని చెప్పి చెప్తున్నారు. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి కొనుగోలు చేయాలి అనుకునేవారు టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. బ్రదర్ పేరు వచ్చేసి నరేంద్ర గారు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.